ఏమున్నా కూడా కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి
నమస్కారం విజయ.
Welcome back to V news. ఎన్టీఆర్ ను ఆదర్శంగా చేసుకుని కష్టాల్లో ఉన్న కార్యకర్త కుటుంబానికి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అండగా నిలిచారు. నర్సీపట్నం మున్సిపాలిటీ 23వ వార్డులో కమలేష్ అనే కార్యకర్తకు ఆర్థరైటిస్ సమస్య వల్ల హిప్ రీప్లేస్మెంట్ చికిత్స చేయాల్సి వచ్చింది. దీనికి ఆసుపత్రి యాజమాన్యం 1,50,000 రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుందని అంచనా వేశారు. విషయం తెలుసుకున్న చింతకాయల విజయ్ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా కమలేష్ కుటుంబానికి తన వంతు సహాయంగా 1,00,000 రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ఈ విషయాన్ని పార్టీ శ్రేణులు గుర్తుంచుకోవాలని సూచించారు.
ఫస్ట్ నుంచి మా ఫ్యామిలీ మొత్తం, మా నాన్నగారు మొత్తం అందరూ టీడీపీలోనే ఉండడం జరిగిందండి. మా నాన్నగారు కూడా టీడీపీ కార్యకర్త అవడం మాకు కూడా చాలా మంచిదయింది. ఏ పార్టీలో కూడా చూడలేదు, ఒకరు ఆపదలో ఉన్నారంటే ఇంత స్పీడ్గా రెస్పాండ్ అయ్యేవారిని ఎక్కడ చూడలేదండి. ఫస్ట్ టైం విజయబాబు గారు మాకు ఇలాగా రెస్పాండ్ అయ్యి నా ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని సహాయం చేయడం అన్నది నాకు చాలా హ్యాపీగా ఉంది. విజయబాబు గారికి హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటున్నాను.
నాకు ఏడుపు వచ్చింది కానీ, దుఃఖం వచ్చింది కానీ తనను చూశాక నాకు బాధ అంతా ఎక్కడో పోయిందండి. మాకు అండగా ఉన్నారండి ఆయన. లేదండి అలా అంటే మాకు రాజేష్ బాబుకి, విజయబాబుకి, పద్మమ్మ గారికి, AYYANNAPATHRUDU గారికి మా ధన్యవాదాలండి. ఫ్యామిలీ మొత్తం అందరికీ నాకు సాయం చేశారు. నా ఇంట్లో తోడబుట్టిన వాళ్ళ అందరూ కలిపి నాకు సాయం.
నాకు ఒక సమస్యను తీసుకొచ్చారు. తీసుకొచ్చి గౌతమ్ కదమ్మా, గౌతమ్ పాపం అంటే మనం తన ఉన్న సంకల్పానికి మనం అప్రిషియేట్ చేయాలి, పాపం అని అనకూడదు. ఎందుకంటే తను చాలా మంది ఈరోజు లేజీగా ఎన్నో ఏం జరిగినా జరగకపోయినా ఇంట్లో కూర్చుంటారు చాలా మంది. కానీ తను మాత్రం ఒక సంకల్పంతో, ఒక ఆశయంతో ముందడుగేసి నాకు ఏం జరిగినా దేవుడు ఉన్నాడు, మొత్తం అందరూ ఉన్నారు, నన్ను చూసుకుంటారనే ఒక సంకల్పంతో ముందడుగేస్తున్నారు. దానికి నేను అప్రిషియేట్ చేస్తాను, ఆల్ the best చెప్తున్నాను నీకు. అలాగే మా దగ్గరకు వచ్చి రేపు ఆపరేషన్ సంబంధించి నేను ఇందాకే చెప్పాను, ఎప్పుడు కూడా కార్యకర్తలు ఈ వార్డు వరకు, మిగతా వార్డుల వరకు, మిగతా దగ్గర ఎక్కడైనా కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేసరికి మేము కుటుంబ సభ్యుల్లాగే భావిస్తాం కాబట్టి బయట వాళ్ళం కాదు. ఈ రోజు కూడా నేను చెప్తున్నాను బ్రదర్, రేపు రాను రోజుల్లో ఏం అవసరం ఉన్నా కూడా మేము నిలబడతాం. తను ఆపరేషన్ కి తెలుగుదేశం పార్టీ తరఫున, మన కుటుంబం తరఫున, మనకి ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబం, మా కుటుంబమే కాదు, అందరి తరఫున నీకు 1,00,000 రూపాయలు ఇద్దామని చెప్పేసి ఈ రోజు డిసైడ్ అవ్వడం జరిగింది.
ఏమున్నా కూడా కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఏ మొహమాటం లేకుండా ఏ సందర్భమైనా నా నెంబర్ తీసుకో, నువ్వు వాట్సాప్ కొట్టు, పెద్దలకు చెప్పు ఏ సమస్య ఉన్నా కానీ. అమ్మ జాగ్రత్త చూసుకోండి బాబుని. ముఖ్యంగా.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.